మొన్నటిదాకా రాహుల్ గాంధీ మీద పడి ఏడ్చిండ్రు. వాస్తవానికి కోల్కతా ఘటన జరిగితే స్పందించలేదని రాహుల్ గాంధీ మీద ఏడ్చిండ్రు. ఇది ఏదన్నా అర్థం ఉందా? ఇండియా కూటమిలో ఒక టీఎంసీ ఒక పార్టీ అయితే మమతా బెనర్జీ స్పందిస్తుంది, ఆ రాష్ట్ర సీఎం ఆమె స్పందిస్తుంది. రాహుల్ గాంధీకి ముడిపెట్టి అంటే ఈ దేశంలో ఏది జరిగినా రాహుల్ గాంధీకి లింక్ చేయాలి, ఇది బీజేపీ స్ట్రాటజీ. బంగ్లాదేశ్లో అల్లర్లు జరిగితే రాహుల్ వెనకలు చైనా కుట్ర ఉంది, కోల్కతాలో రేపు జరిగితే రాహుల్ ఎందుకు స్పందించట్లేదు? అంటే దేశంలో కానీ లేకుంటే పక్క దేశాల్లో కానీ ఏది జరిగినా బీజేపీ టార్గెట్ రాహుల్ గానే కొనసాగుతోంది. ఇదేమి రాజకీయమో నాకు అర్థం కావట్లా. నిందితులకు కాపాడేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని విమర్శ. ఇట్లయితే ఆడపిల్లలను తల్లిదండ్రులు బయటికి ఎలా పంపిస్తారని ప్రశ్న. కోల్కతా ట్రైనీ డాక్టర్ అత్యాచార ఘటనలో దేశం షాక్ గురైందని మాజీ చీఫ్ రాహుల్ గాంధీ అన్నారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల్లో అభద్రతాభావం పెరుగుతుందని తెలిపారు. ఈ కేసులో నిందితులను రక్షించేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నాలను చూస్తుంటే ఆసుపత్రి, స్థానిక యంత్రాంగంపై పలు ప్రశ్నలు లేవనెత్తాయని చెప్పారు. చూడండి, ఇండియా కూటమిలో ఉన్నప్పటికీ కూడా ఆయన క్వశ్చన్ చేస్తున్నారు. అది రాహుల్ గాంధీ యొక్క సత్తా. వాళ్ళ కూటమి సభ్యులుగా ఉన్నటువంటి పార్టీ అయినా నిందితులను కాపాడు ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆయన విమర్శిస్తున్నాడు. దాన్ని చూసి నేర్చుకోవాలా. అక్కడ మనం సమస్య మీద, జెన్యూనిటీ మీద రాహుల్ గాంధీ స్పందిస్తున్నాడు. వాస్తవానికి జెన్యున్గా స్పందిస్తున్నాడు. స్థానిక యంత్రాంగంపై పలు ప్రశ్నలు లేవనెత్తారు. ఈ మేరకు బుధవారం ఆయన ట్వీట్ చేశారు. బాధిత కుటుంబానికి న్యాయం చేయడానికి బదులు నిందితుడిని కాపాడేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నాలు చూస్తుంటే ఆసుపత్రి, స్థానిక యంత్రాంగంపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. మెడికల్ కాలేజీ వంటి ప్రదేశాల్లో డాక్టర్లకు భద్రత లేదని అర్థమవుతోంది. చదువుల కోసం ఆడపిల్లలను వాళ్ళ తల్లిదండ్రులు బయటికి ఎలా పంపిస్తారు? నిర్భయ కేసు తర్వాత కఠిన చర్యలు రూపొందించినప్పటికీ ఇటువంటి నేరాలను అరికట్టడంలో ఎందుకు విఫలమవుతున్నాం? హత్రాస్ నుంచి ఉన్నావ్, కుతువా నుంచి కోల్కతా వరకు ఇలా జరుగుతున్నటువంటి ఘటనలపై ప్రతిసారి సమాజంలో ప్రతి వర్గం చర్చించాలి. సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని, బాధిత కుటుంబానికి అండగా ఉంటా వారి కుటుంబానికి ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగాలి, దోషులను కఠినంగా శిక్షించాలని రాహుల్ పేర్కొన్నారు. సో మోదీ హయాంలో నిరుద్యోగమే పెద్ద శాపం. ప్రధాని మోదీ హయాంలో దేశంలో నిరుద్యోగం పెద్ద శాపంలో మారిందని Congress పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కూడా విమర్శించారు. ఉద్యోగ కల్పనలో మోదీ ప్రభుత్వం తప్పుడు గణాంకాలు చెప్తుందని ఆయన మండిపడ్డారు. దేశంలో లక్షలాది మంది యువతకు తక్కువ జీతం ఇచ్చినా పని చేయాలని కోరుకుంటున్నారని, అవకాశాల కోసం రోడ్లపై కష్టపడుతున్నారని అన్నారు. సో చూద్దాం, ఇది ఖర్గేకి సంబంధించినటువంటి వార్త. అది రాహుల్ గాంధీ అయితే మాత్రం కోల్కతా ఘటన చాలా సీరియస్గానే అయినాడు.